Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఈ సమ్మర్లో చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసుకునే జ్యూస్ రెసిపీని చూసేద్దాం రండి. watermelon juice అండి. తినడానికి చాలామంది ఇష్టపడరు. సో అలా కాకుండా పిల్లలకైనా సరే మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం నేనైతే ఒక watermelon తీసుకొని దీన్ని ఇలా కట్ చేసి తీసుకుంటున్నాను. రెండు ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కట్ చేసుకున్నాక ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకొని నేనైతే సగం వరకు యూజ్ చేస్తున్నాను. మీకు ఎక్కువ జ్యూస్ క్వాంటిటీ కావాలి అంటే కంప్లీట్గా కూడా యూజ్ చేయొచ్చు. ఇలా సగం భాగం కట్ చేసేసుకున్నాక దీంట్లో సగాన్ని కూడా కట్ చేసేసుకొని మనం చాక్తో చిన్న చిన్న పీసెస్గా ఇలా కాట్లు పెట్టేసుకున్నాం అనుకో, చాలా ఈజీగా కట్ చేయడానికి వస్తుందండి. మనకి జ్యూస్ చేయడానికి పీసెస్ అనేది చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన పీసెస్ని ఇలా చాక్తో నార్మల్గా ఇలా కట్ చేస్తే మనకి ఈజీ వేలో వచ్చేస్తుంది. ఎక్కువ కష్టపడకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న watermelon పీసెస్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి యాడ్ చేసుకొని దీంట్లో కూడా హాఫ్ కప్ వరకు మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఓ మూడు వరకు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసేసుకొని దీన్ని కూడా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన జ్యూస్ని ఒక జాలి తీసుకొని దీన్ని ఇలా సపరేట్ చేసుకొని జల్లించుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా జల్లించుకుంటే మనకి జ్యూస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టండి. సో ఇలా మనకి జ్యూస్ అనేది కాస్త సపరేట్ కాకపోతే ఒక స్పూన్తో ఇలా కొంచెం ఇలా కలిపినట్లయితే జ్యూస్ అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది అనమాట. జ్యూస్ జాలి అయితే ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లో అయితే నేను ఒక నిమ్మ చెక్కని తీసుకుంటున్నాను. ఒక నిమ్మ చెక్కని తీసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా లాస్ట్కి యాడ్ చేసేసుకోవాలి. ఓ టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ అయితే మీరు క్వాంటిటీ ప్రకారం యాడ్ చేసుకోవచ్చండి. సో ఇలా యాడ్ చేసుకొని కలుపుకుంటే మనకి రెడీ అయిపోయింది. ఒక గ్లాస్లో రెండు లేదా మూడు ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసేసుకొని ఇలా జ్యూస్ని యాడ్ చేసుకొని తాగేస్తే మనకి ఎంతో రుచికరమైన watermelon juice చాలా ఈజీ ప్రాసెస్లో టూ త్రీ మినిట్స్లోనే ఈజీగా ఇంట్లోనే చేసి తాగేయచ్చండి. హెల్తీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.